పంచాననతనోద్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రః కృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. గురుదేవో మహాదేవో గురుదేవో సదాశివః గురుదైవాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. శ్రీశైల మహాక్షేత్రం సమస్త భూమండలానికి నాభిస్థానంలో ఉన్నటువంటి ఏకైక దివ్యక్షేత్రం. స్వయంభూగా వెలిసినటువంటి భ్రమర మల్లీశుల యొక్క దివ్యధామం. ఇంతటి పరమపుణ్య మహాక్షేత్రంలో పూజ్య జగద్గురువు గారి శ్రావణమాస తపో అనుష్ఠానము సందర్భముగా ప్రాతకాలము స్వామివారి ఇష్టలింగ మహార్చన, ప్రదోషకాలంలో షడస్థల బ్రహ్మ రేణుక శివాచార్య మహాస్వామి వారి దేవిర దాసమయ్య పురాణ ప్రవచనముతో సాగుతూ వస్తున్నటువంటి ఈ శ్రావణ మాసంలో మనమందరం కూడా వీరశైవుడికి ఉండవలసిన ప్రాథమిక లక్షణములను తెలుసుకునే సందర్భంలో గత 5 రోజులుగా పంచాచారముల గురించి, తద్విధానము గురించి, తత్ప్రవర్తన గురించి తెలుసుకొని ఉన్నాము. ఈరోజు షట్ స్థలములను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీరశైవుడికి కావలసినటువంటి లక్షణములలో షట్ స్థలములు కూడా చాలా విశేషమైనవి. వీటి గురించి మీరు ఏమైనా ప్రయత్నం చేశారా? తెలుసుకున్నారా? మీకే మిమ్మల్ని అడిగేది తెలుసుకోలేదా? తెలుసుకోనండి. పంచాచారములు అనగా చెప్పండి.
పంచాచారములు. షట్ స్థలములు అనగా 6 స్థలములు. భక్త, మాహేశ్వర, ప్రసాద, ప్రాణలింగి, శరణ, ఐక్య. ఈ 6 స్థలములను షట్ స్థలములు అంటారు. భక్త, మాహేశ్వర, ప్రాణలింగి, ప్రసాది, శరణ, ఐక్య. అందులో విశేషం ఏమిటంటే షడ్ స్థలములు అనగా 6 స్థలములు. స్థలము అనగానేమి? ఆచారము అంటే మనం తెలుసుకున్నాం. ఏంటి ఆచారము? ఆచారం అనగా ఏమి? జీవుడా మరవకురా సుజ్ఞానమును, జీవుడా మరవకు సుజ్ఞానము. మర్చిపోతున్నారు అందరూ కూడా జ్ఞానాన్ని. ఇక్కడ నేర్చుకున్న జ్ఞానం ఇక్కడే వదిలిపెడుతున్నారా? ఆచారం అనగా ఆచరింపబడేది అని అర్థం. ఏదైతే మనము ఆచరణ యోగ్యముగా ఆచరిస్తున్నామో అది ఆచారము అంటారు. ఇప్పుడు స్థలము, షడ్ స్థలము అనగా ఏమి? షడ్ అంటే 6, స్థలములు అంటే పరమేశ్వరుడు యొక్క పరశివ బ్రహ్మమునే స్థలము అంటారు. ఇది చాలా విశేషమైనది. పరశివ బ్రహ్మము అనేటటువంటి విషయాన్ని మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే పూజ్య జగద్గురు వారికే సాధ్యం అది. పరశివ బ్రహ్మము అంటే చాలా విశేషమైనటువంటి పదం అది. బ్రహ్మమును తెలుసుకోవాలంటేనే చాలా విశేషము. అందులో పరశివ బ్రహ్మను తెలుసుకోవాలంటే ఇంకా విశేషమైనటువంటి స్థలము. మనకు లౌకికంగా మీకు తెలుసుకోవాలంటే స్థలము అనగా సోపానము. ఏంటి సోపానము? సోపానం అనగా మెట్లు, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క సోపానం అన్నమాట. పరశివ బ్రహ్మము అనేటువంటిది నిగూఢార్థము. లౌకికంగా మనము దాన్ని ఏ విధంగా అన్వయించుకోవాలంటే అది ఒక సోపానము, అంటే ఒక మెట్టు. అలా 6 మెట్లు ఎక్కిన వాడికి ఐక్య స్థలములో వాడికి ఒక్కొక్క మెట్టులో ఒక్కొక్క సోపానములో వాడి వాడి స్థితి పెరుగుతూ వస్తూ ఉంది. అలా స్థలము అనగా పరశివ బ్రహ్మము, లౌకిక భాషలో సోపానము, మార్గము, మొదటి మార్గము అని మనము అన్వయించుకోవాలి. అందులో ప్రథమైనటువంటిది స్థలమే స్థలము? భక్త స్థలము. వీరశైవుడు పంచాచారములతో కూడుకున్నవాడై తదుపరి షడు స్థలములలో భక్త స్థలముకు రావలసి ఉంటుంది. భక్త స్థలము దీని నిర్వచనము మనకు ఏ విధంగా చెబుతున్నారంటే, గురౌచ లింగమే, గురౌచ జంగమే లింగే తారతమ్య విశేషత. గురౌచ జంగమే లింగే తారతమ్య విశేషత పూజ్యతే త్రివిధం రూపం తద్భక్తస్థలముచ్యతే. తద్భక్తస్థలముచ్యతే. మరొకసారి చెప్తాను, రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. గురౌచ జంగమే లింగే తారతమ్య విశేషత, తారతమ్య విశేషత పూజ్యతే త్రివిధం రూపం, పూజ్యతే త్రివిధం రూపం తద్భక్తస్థలముచ్యతే, తద్భక్తస్థలముచ్యతే. దీని అర్థం ఏమిటంటే, గురు జంగమ లింగ రూపముల మధ్య తారతమ్యము లేకుండా విశేషంగా పూజించడమే భక్తుడి యొక్క ప్రధాన లక్షణము. ప్రధాన లక్షణము. గురువు వేరు, జంగముడు వేరు, లింగము వేరు అనేటటువంటి భావన భక్తుడికి ఉండరాదు. భక్తుడైనటువంటి వీరశైవుడు ఈ ముగ్గురి పట్ల తారతమ్యమును విడిచిపెట్టి ముగ్గురు కూడా ఒక్కలే, మనకు అందుబాటులో ఎవరైతే మనకు ఉంటారో వారినే విశేషంగా త్రివిధముగా మూడు రకాలుగా పూజించడమే భక్తుడి యొక్క ప్రధాన లక్షణము.
గురుడు ఏ విధంగానైతే నీ అజ్ఞానాన్ని తొలగించి నీకు సుజ్ఞానాన్ని ప్రసాదిస్తున్నాడో ఆ గురువు పట్ల లింగము స్థావరంగా ఉండి ఏ గురువైతే జంగముడిగా మన వద్దకే వచ్చి మన ఈతి బాధలను తొలగించి మన సాంసారిక జీవితాన్ని ఉద్ధరిస్తున్నాడో ఆ జంగమమును పట్ల ఏ లింగాన్నైతే నీవు ప్రాణంగా భావించి మెడలో ధరించి ఆ లింగమందు నీ మనస్సును, నీ ఇంద్రియములను, నీ యొక్క శరీరాన్ని పెట్టి ఆ లింగంపై పూజిస్తున్నావో ఆ లింగ రూపము మధ్యలో ఎలాంటి తారతమ్యము లేకుండా ముగ్గురు కూడా ఒక్కలే అనేటటువంటి భావనతో మెలుసుకోవడమే, మెలగడమే భక్త స్థలం యొక్క విశేషం. ఇందులో మనం చాలామంది సహజంగా అనుకుంటూ ఉంటాం. ఇందులో మనం లౌకికంగా మాట్లాడుకుంటే గురు, జంగమ, లింగం ముగ్గురులో ఎవరు శ్రేష్ఠులు? సామాన్యంగా మనం అనుకుంటే మీ ముందు గురువు ఉన్నాడు, జంగముడు ఉన్నాడు, లింగము ఉన్నది. అందులో ఎవరు గొప్ప అని మీకు భావన కలుగుతుంది మనసులో. మీరు బాగా ఆలోచన చేసి చెప్పండి. గురువు ఉన్నాడు, జంగముడు ఉన్నాడు, ఆ పక్కన లింగము కూడా ఉంది. ముగ్గురిట్లో ఎవరు మీరు బాగా విశేషం అనుకుంటారు? లింగము. ఎందుకు? ఎందుకు కాదు, లింగంతో మాట్లాడదు కదా. లింగం మాట్లాడుతుందా? స్థావరమైనటువంటి లింగము కావచ్చు, ఇష్టలింగంగా భావించే నీ లింగం కావచ్చు, నీకేమైనా చెబుతుందా? ఏమైనా చెబుతుందా నీకేమైనా? ఆకాశంలో భగవంతుడు ఉంటాడంటే మనం నమ్ముతాం, నీ పక్కన ఉన్నాడంటే ఆ పక్కన ఖాళీ స్థలం ఉందనుకుంటాం. అంటే కంటికి ఏదైతే కనబడదో అది అపురూపమైన శక్తి అని మనసుకు ఒక భావన కలుగుతుంది. అదే గురువునితో మాట్లాడతాడు, అదే జంగమునితో మాట్లాడతాడు, మాట్లాడేవాడే కదా మనవాడే అనే కించిత్ భావన కలుగుతుంది. అదే లింగం అయితే ఇందులో ఏదో శక్తి ఉన్నది. ఇది ఎక్కడో ఆకాశంలో ఉంటాడంట మల్లికార్జున స్వామి, ఎక్కడో ఆకాశంలో కైలాసంలో ఉంటాడంట, అక్కడ తపస్సు చేస్తూ ఉంటాడట, అక్కడ నంది వాహనపై ఉంటాడట, పక్కన అమ్మవారు ఉంటుందట, కుమారస్వామి ఉంటాడట, గణపతి ఉంటాడట, నంది భృంగి ప్రమదగణాలు ఉంటాయట. ఆయన పెద్ద గొప్ప శక్తివంతుడు, ఈ సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహకారకుడు. అలాంటి పరమశివుడు లింగ రూపంలో ఉన్నాడంటే లింగమే గొప్పది అనేటటువంటి భావన మనకు కలుగుతుంది. అంతేనా? తర్వాత లింగం గొప్పదని మనకు భావన కలుగుతుంది. ఆ తర్వాత గురువు జంగముడు ఉంటాడు. ఆ ఇద్దరు ఎవరు గొప్పవారని మనకు అనిపిస్తే ఏమనిపిస్తుంది మీకు? గురువు గొప్పవాడే అనిపిస్తుంది. ఎందుకు గురువు గొప్పవాడు చెప్పండి? మన అజ్ఞానమును తొలగించి సుజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి గురువు గొప్పవాడు అనేటటువంటి భావన కలుగుతుంది. అది నిజమే. ఇంతకుముందు చెప్పినటువంటి ఆ లింగం యొక్క గొప్పతనము నిజమే. ఇక్కడ గురువు అనేటటువంటి అతను మన అజ్ఞానము తొలగించి సుజ్ఞానం ప్రసాదిస్తాడు కాబట్టి గురువు గొప్పవాడే. ఇప్పుడు జంగముడు చెప్పడానికి ఏం లేదు. ముగ్గురి మధ్యలో లింగం గొప్పదిగా భావిస్తుంది, భావన కలుగుతుంది. అదేవిధంగా జంగముడు గురువు ఉంటే గురువే గొప్పవాడనిగా భావిస్తుంది. ఇక జంగముడు ఒకటే ఉంటాడు కాబట్టి ఆడు ఒకటే ఉంటే అదే సుప్రీం అయిపోతుంది. అంతేనా? ఇప్పుడు ఇక్కడ సింహం ఉంది, మిగతా జంతువులు ఏమీ లేవు. ఎవరు గొప్ప అంటే మనం చెప్తాము సింహమే గొప్ప అని చెప్తాం. అలాగా అక్కడ లింగము, ముగ్గురు మధ్యలో లింగము గొప్ప అనుకుంటున్నాము, ఇద్దరి మధ్యలో గురువు గొప్ప అనుకుంటున్నాము, ఉన్నవాడు జంగముడే, వాడు ఆటోమేటిక్ గొప్పవాడు అయిపోతాడు. అంతేనా? అలా భావన కలుగుతుంది మనందరికీ కూడా. కానీ ఈ గురు జంగమ లింగములు కూడా సమానమైనటువంటి శక్తి సామర్థ్యములు, విశిష్ట లక్షణములు కలిగిన వారే. మానవుడికి ఏ రకంగా పరబ్రహ్మ పరశివ బ్రహ్మను బోధించాలి, ఆ తత్వము అర్థం కావాలని ఆ పరమశివుడు, ఆ సృష్టికర్త అయినటువంటి ఆ పరమశివుడు, ఆ మల్లికార్జునుడు లింగ రూపంలో, గురు రూపంలో, జంగమ రూపంలో ఏకం త్రివిధం ప్రోక్తం, ఒక్కలే కానీ మూడు రకాలుగా మనకు కనిపిస్తున్నారు. వారే గురులింగ జంగములు. ఆ పరమశివుడే లింగ రూపంలో స్థూల రూపంలో ఉంటూ ఆ మల్లికార్జున రూపంలో వెలిగి ఉద్భవించి సమస్త భక్తుల యొక్క ఈతి బాధను తొలగించి ఈ శ్రీశైలం రప్పించుకుంటున్నటువంటి లింగము అలాంటి శక్తి సామర్థ్యము కలగదే. అలాగే గురువు కూడా మన యొక్క అజ్ఞానమును తొలగించి జ్ఞానచక్షును తెరుస్తున్నటువంటి గురువు కూడా ఆ స్థావరలింగముతో సమానమైన వాడే. ఇక జంగముడు మన వద్దకే వచ్చి, మనము మామూలుగా జంగముడు భిక్షాటన చేస్తాడని లౌకికంగా మనము వాడుకుంటాం. ఏమంటాడు జంగముడు? శంఖం తీసుకొని వచ్చి గంట మోగించుకుంటూ వచ్చి ఏం చెప్తాడు? భవతీ భిక్షాం దేహి, భవాన్ భిక్షాం దేహి. మగవారు ఉంటే భవాన్ అని చెప్పాలి, అదే ఆడవారు ఉంటే భవతీ భిక్షాం దేహి అని చెప్తారు. అసలు నిజానికి నిజమైనటువంటి జంగముడు ఎవరయ్యా? భిక్ష చేసేటువంటి ఎవరు? ఆ పరమశివుడే. పరమశివుడికి 25 తత్వములు రూపములు ఉంటాయి. అందులో భిక్షాటన మూర్తి కూడా ఒకటి. అతను ఏ భిక్ష తీసుకుంటున్నాడు? భవతీ భిక్షాం దేహి అని అన్నపూర్ణదేవిని అడిగాడు కదా, దేని భిక్ష తీసుకుంటున్నాడు? ఏమి భిక్ష తీసుకుంటున్నాడు? ఒక జంగముడు ఏమి భిక్షగా తీసుకుంటున్నాడు? లౌకికంగా అన్నము కాదు, లౌకికంగా బియ్యము కాదు, ధాన్యము కాదు, వస్త్రములు కాదు, మనులు మాణిక్యములు కావు. ఆ లింగ గురు రూపమున్నటువంటి జంగముడు నీ యొక్క పాపములను భిక్షగా తీసుకుంటున్నాడయ్యా. నీవిచ్చేటటువంటి లౌకికమైన పదార్థములు కాదు నాయన, నీకున్నటువంటి భవ సంసార రోగములో చిక్కుకున్నటువంటి మానవుడి యొక్క తెలిసి తెలియకుండా చేసేటువంటి పాపములను భిక్షగా తీసుకొని అతడు దానిని పరిపూర్ణము చేసుకొని తద్వారా ఆ జీవుడికి మోక్షాన్ని పుణ్యాన్ని కలిగించేటటువంటి జంగముడే నిజమైనటువంటి జంగముడు. కాబట్టి జంగమ శబ్దము చాలా విశేషమైనది. వారు భిక్ష చేస్తారు, భిక్ష స్వీకరిస్తారు అంటే వారు మామూలు భిక్ష కాదనైనా, వారు స్వీకరించేటటువంటిది నీ యొక్క పాప రాశిని, నీ యొక్క అజ్ఞానమును, నీ యొక్క భవబంధములను భిక్షగా స్వీకరిస్తున్నారు. తద్వారా నీకు పుణ్యము, తద్వారా మోక్షానికి వెళ్ళేటటువంటి మార్గాన్ని కలిగిస్తున్నాడు జంగముడు. ఈ ముగ్గురి పట్ల భక్తుడికి, మనమందరం కూడా భక్తులమే.
మీ అందరు కూడా జంగములే. మీరు ఒక గురుకులం పెడితే మీరు గురువులే. మీరు ఒక రకం లింగ స్థాపన చేస్తే ఆ లింగ స్వరూపులే. అయినా మీరు భక్తులు. అంటే నీకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కదా, నీకు విద్య బోధించే గురువులు ఉంటారు కదా, నీ వద్ద వచ్చి భిక్ష తీసుకునే జంగములు ఉంటారు కదా, నీవు వచ్చిచ్చే లింగం ఉంటుంది కదా. అప్పుడు ఎవరు? ప్రతి వీరశైవుడు భక్తుడే. వాడు భక్తుని లక్షణములు వాడికి ఉండవలసినదే. అది పరమ పూజ్యులు కానీ సామాన్యమైనటువంటి వీరశైవులు ఎవరైనా సరే భక్త స్థలము అనగా మనకు ఆ భావన కలగాలి. గురువుగారు జగద్గురువు గారు ఉన్నారు, వారికి కూడా గురువు ఉంటారు కదా, వారు కూడా లింగాన్ని అర్చించి పూజిస్తారు కదా, ఇష్టలింగాన్ని కానీ స్థావర లింగాన్ని కానీ. వారు కూడా భక్త స్థలంలో ఉన్నవారే. వారు కూడా మహేశ్వర స్థలానికి వస్తారు. వారు కూడా ప్రాణలింగి, ప్రసాద, శరణ, ఐక్య స్థలంలో వీళ్ళన్నిటినీ కూడా ఈ పంచాచారములను, షట్ స్థలములను, అష్టావరణములు, విశేషంగా సిద్ధాంత శిఖామణి ప్రతిపాదించినటువంటి 101 స్థలములను అధిపతులే పూజ్య జగద్గురువులు వారు. మన సామాన్యమైనటువంటి మానవుడికి ఈ పంచాచారములు, షడస్థలములు, అష్టావరములకు మాత్రమే పరిమితం అయితే, నిజానికి వీరశైవుడికి 101 స్థలములు చెప్పబడింది సిద్ధాంత శిఖామణిలో. అందులో అన్ని విశేషాలు ఉంటాయి. నీ పూర్వజన్మలో చేసినటువంటి పాపపుణ్యములు, ఈ జన్మలో ఉన్నటువంటి విశేషములు, ఆ యొక్క ఒక్కొక్క దాన్ని విడిచిపెట్టడము, గురుకారుణ్య స్థలము, భక్త దైహిక స్థలము, ఇలా ఒక్కొక్క స్థలాన్ని ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ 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 ఆఖరిలో నీవు పరశివస్య సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య ప్రాప్త్యర్థం కోసము, అంటే నీవే శివుడి వద్దకు వెళ్ళి పరశివస్య సారూప్య సామీప్య శివుడిని కనుగొని శివుడి దగ్గరికి వెళ్ళి శివుడిని చూస్తూ శివుడిలో ఐక్యం చెందడమే వీరశైవ సిద్ధాంతం యొక్క ప్రధాన లక్షణము. మనమందరం కూడా ఈ 101 స్థలాన్ని త్యజించి అందరం కూడా జగత్తులో కాలేము కదా. కాబట్టి మనలాంటి సాంసారిక జీవితాన్ని, ఇహ సుఖములను అనుభవించేటువంటి వారికి ఈ మూడు విధములైనటువంటి విషయాలు చెప్పింది వీరశైవము. అది పంచాచారములు, షడ్ స్థలములు, అష్టావరణములు తప్పనిసరిగా ప్రతి ఒక్క వీరశైవుడికి ఉన్నటువంటి సామాన్యమైనటువంటి లక్షణములు. దాని తర్వాత నీకు పరిజ్ఞానం పెరిగిన కొద్దీ ఆ సిద్ధాంత శిఖామణులు ప్రతిపాదించేటువంటి 101 స్థలములకు మనము వెళ్ళవలసి ఉంటుంది.
కాబట్టి ఈ షడు స్థలములలో భక్త స్థలము చాలా విశేషమైనది. మనకి ఇంతకుముందు పంచాచారములో సదాచారము చెప్పి, శివాచారము చెప్పి, లింగాచారము చెప్పి, గణాచారము చెప్పి, భృత్యాచారం చెప్పారు. ఆఖరిలో నీవు సేవకుడు అని చెప్పారు. కానీ షడు స్థలములలో మొట్టమొదటిగా నీ సేవకుడు అని చెప్తుంది. మొట్టమొదటిగా నీ భక్తులవే, నీవు అందరి పట్ల భక్తి భావన కలిగి ఉండవలను. గురువు, లింగము, జంగము పట్ల మొట్టమొదటి స్థలమే భక్త స్థలము. నీవు భక్తుడవే, నువ్వు అప్పుడివే అర్చకుడివో, జంగముడివో, మాహేశ్వరుడివో, ప్రసాదియో, ప్రాణలింగమో కాలేదు. నువ్వు ఫస్ట్ భక్తుడుగా ఉన్నావు. ఫస్ట్ నీవు నీ యొక్క భక్తిని నిరూపణ చేసుకో, గురువుల పట్ల, పెద్దల పట్ల, జంగముడి పట్ల, అలాగే లింగము పట్ల భక్తి భావంతో మెలగాలి ఫస్ట్గా. అది భక్త స్థలములో మనకు షడ్స్థలములలో భక్త స్థలం గురించి చెప్పినటువంటి నిరూపణము. మనమందరం కూడా ఈ త్రివిధమైనటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి గురు, జంగమ, లింగ రూపంలో ఉన్నటువంటి ఆ మూడు శక్తులను, ఆ మూడు మూర్తులను మనము భక్తితో మూడు విధములుగా అర్చన, శుశ్రూష చేయమంటుంది భక్త స్థలం. కాబట్టి మనము షడుస్థలములలో మొదటి సోపానము, మొదటి మెట్టు ఎక్కినాము, మొదటి మెట్టు తెలుసుకున్నాము. అది ఏ స్థలము? భక్త స్థలము. మనమందరం కూడా భక్తుడిగా, మనకు సామాన్యంగా ఉన్నటువంటి భక్తులు వేరు, మనమే భక్తులమై ఉండవలెను. మనం ఎవరి పట్ల భక్తులమై ఉండవలెను? గురు, లింగ, జంగముడి పట్ల భక్తుడిగా ఉండి మన యొక్క భక్తిని వారి యందు పుష్పముగా సమర్పణ చేసి ఉన్నవాడే భక్త స్థలము యొక్క నిర్వచనానికి అర్హుడు అవుతాడు. ఇలా మనమందరం కూడా మనం ఏ వేదము నేర్చుకున్నా, ఏ పురాణ ఇతిహాసములు నేర్చుకున్నా, ఏ విధమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం ఉన్నా మనకు మొట్టమొదటి కావలసినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే భక్తి. భక్తి భక్తుడుగా మనం ఉండిన తర్వాతనే మనము మిగతాటువంటి విశేషములకు అర్హులమవుతాం. కాబట్టి మనం అందరం కూడా భక్త స్థలములో ఉంటూ తదుపరి రేపటి రోజున ఏ స్థలం వస్తుంది? మాహేశ్వర స్థలము విశేషము, ఆ మెట్టు యొక్క విశేషము తెలుసుకొని, ఈ షడ్స్థలముల గురించి కూడా క్షుణ్ణంగా తెలుసుకొని, తదుపరి వచ్చేటటువంటి అష్టావరణములు తెలుసుకొని, వీరశైవుడిగా మనమందరము ఏ విధంగా ప్రతి నిత్య నైమిత్తిక కామ్యోత్సవములను చేయాలో. కొట్టకరా, అప్పుడు సపోర్ట్ కొట్టకరా, ఇంకా ఉంది కొద్దిగా.
ముగించమంటున్నావా? టైం అయిపోయిందా? సరే, టైం కూడా అయిపోయినట్టుంది నాయన, ముగిస్తా. అలా ఈ మూడు విధములైనటువంటి విశేషము మనము తెలుసుకొని మనం అందరం కూడా ఈ శ్రావణ మాసంలో పూజ్య జగద్గురు సన్నిధానంలో ఉన్నాము కాబట్టి మీ అందరూ కూడా శ్రద్ధగా క్షుణ్ణంగా వాటిని రాసుకొని మీకేమైనా సందేహాలు కలిగితే, నేను గత 6 రోజుల నుంచి చూస్తున్నాను, ఎవరు కూడా ఎలాంటి సందేహం అడుగుతలేరు అంటే మీరు సుజ్ఞానులా? సుజ్ఞానులే మీరు. మీరు ఎలాంటి ప్రశ్న వేస్తలేరు గురువుకి. గురువుకు ప్రశ్న వేస్తలేరంటే మీకు పరిపూర్ణంగా నేను చెప్పేటటువంటి విషయం అవగతం అవుతుందని నేను అనుకుంటున్నా. మీకు ఏదైనా కించిత్ అందులో ఏమైనా సందేహం కలిగితే వీరికి జిజ్ఞాస ఉందని నేను అనుకుంటా. మీకు జిజ్ఞాస లేదు, మీరు సాక్షాత్తు మీరు సుజ్ఞానులు అయిపోయినారు. మీకు ఏదైనటువంటి సందేహం కలిగితే ఆ సందేహాన్ని నివృత్తి చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాను. కాబట్టి అలాంటి సందేహం ఏమైనా మీకు ఏర్పడితే తప్పకుండా వచ్చి అడగండి. నాకు తెలియకపోతే పూజ్య జగద్గురు గారిని కూడా అడిగి మీకు ఆ ప్రశ్నకు ఉత్తరం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని చెబుతూ ఈ వాక్యములను నా యొక్క ఈ షడ్స్థలములో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భక్త స్థలమును ఆ పరమశివుడి యొక్క స్వరూపమైనటువంటి జగద్గురుల యొక్క పాద పద్మములకు నా భక్తికి ప్రణమిల్లుతూ ఓం శాంతి శాంతి శాంతి.